ఇప్పుడంటే చొక్కాకి కాస్త చిల్లు పడినా, బొక్క పడినా, గుండి ఊడిపోయినా పక్కన పడేసి నాకు కొత్త చొక్కా కావాలి, కొత్త చొక్కా కావాలంటున్నాంలే. కానీ ఇదివరకు గుండి ఊడినా చినిగినా పిన్నిస్ పెట్టుకోవటము, సూదితో కుట్టుకోవటము చేసేవాళ్ళం. ఏదైనా పాత రోజులు పాత రోజులే, ఎప్పటికీ మర్చిపోకూడదు. చాలా రోజుల నుంచి ఈ చొక్కాకి గుండి లేదు. ఆ గుండి కొట్టుకోవటానికి టైం లేక ఇదిగోండి, ఇది బుజ్జిమొండ ఇలా పిన్నిస్ పెట్టుకున్నాను. ఈ పిన్నిస్ పెట్టుకోవటంలో కూడా స్టైల్ ఉందండి. బయటకు కనిపించకుండా లోపల నుంచి పెట్టుకునే వాళ్ళం స్టైల్గా. చొక్కా కాస్త పొడుగుంటే ఇన్షర్ట్ చేసుకోవటం, పొట్టిగుంటే ఇలా లాక్కుంటూ లాక్కుంటూ వెళ్ళటం, నిక్కర్ మధ్యలో చినిగిపోతే ఇలా దాచుకోవటం, ఇవన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు అనుకోండి. మీలాంటి డబ్బున్న వాళ్ళకి అర్థం కావు. మీకు కూడా ఇలాంటి మెమోరీస్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.